పార్టీ కోసం త్యాగం చేసిన ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ పార్టీ గుండెలలో పెట్టుకుంటది, గుండెలలో పెట్టుకొని చూసుకుంటది. ఈసారి ప్రజలు రమేష్ రెడ్డి అన్న నల్లగొండ ఎంపీగా గెలవాలని మేము మనస్ఫూర్తిగా ఆదిలాబాద్ ప్రజలందరం కోరుకుంటున్నా ఉన్నాం. మళ్ళీ ఈ రోజు ఒక దేవ దర్శనం, జైనత్లో ఉన్నటువంటి ఎనిమిది వందల సంవత్సరాల కిందటి పల్లవుల కాలంలో నిర్మించినటువంటి టెంపుల్ ని సందర్శించిన వెంటనే పటేల్ రమేష్ రెడ్డి అన్న ఒక భక్తి పారవశ్యంలో మునిగిపోయి ఎట్టి పరిస్థితుల సీనన్న ఎట్టి పరిస్థితుల్లో గెలిచిన తర్వాత ఈ టెంపుల్ ని నేను సందర్శిస్తా, ఈ టెంపుల్ కి సంబంధించిన అభివృద్ధి గురించి కూడా పార్లమెంటులో ప్రశ్నిస్తా అని కూడా అన్న మనకు హామీ ఇవ్వడం జరిగింది. మీలాంటి పెద్దలు మహేష్ అన్న, పటేల్ రమేష్ అన్న లాంటి పెద్ద మనుషులు మా ఆదిలాబాద్ జిల్లా మీ అందరి ఆశీస్సులు ఉండాలన్నా, మా ఆదిలాబాద్ జిల్లాకు మీరు వస్తూ పోతూ ఉండాలి, మా ప్రజలకు భరోసా కలిగి కలిగి కలిగిస్తూ ఉండాలి. మీ అందరి ఆశీర్వాదంతో డెబ్బై ఐదేళ్ల నుంచి విస్మరించబడినటువంటి ఆదిలాబాద్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకు చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా లక్షలాదిగా రేపటి సభకు తరలి వచ్చి రేవంత్ రెడ్డి అన్న, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నను, ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.